వాముతో అనేక లాభాలు ఏంటో తెలుసా? వాము సులువుగా జీర్ణ సమస్యలని పోగొడుతుంది. వామును తీసుకోవడం వల్ల అజీర్తి, కడుపు ఉబ్బరం వంటి ఇబ్బందులు ఉండవు. వామును తీసుకోవడం వల్ల గ్యాస్ సమస్య నుంచి కూడా ఈజీగా బయటపడవచ్చు. వాము గ్యాస్, ఎసిడిటీ వంటి సమస్యలను సులువుగా పోగొడుతుంది. కడుపు నొప్పి బాధలు కూడా ఉండవు. వాములో ఫైబర్ ఉంటుంది. ఇది మలబద్ధకం సమస్యను దూరం చేస్తుంది. పేగులను ఆరోగ్యంగా ఉంచుతుంది. వాములోని పోషకాలు ఎముకల బలాన్ని పెంచుతాయి. తద్వారా ఆస్టియోపోరోసిస్ వంటి సమస్యలు రాకుండా కాపాడుకోవచ్చు. వాములో అద్భుతమైన గుణాలు ఉంటాయి. వాము దగ్గు, జలుబు సమస్యలను సులువుగా పోగొడుతుంది. శ్వాస సమస్యలు రాకుండా చూస్తుంది. వాము మెటబాలిజం రేటు పెంపొందిస్తుంది. కొవ్వుని కరిగిస్తుంది. అలాగే అధిక బరువు సమస్య నుంచి బయటపడేస్తుంది. వామును తీసుకోవడం వల్ల ఆకలి కలుగుతుంది. కనుక ఆకలి తగ్గినప్పుడు వామును నమిలితే మంచిది. వాముతో గట్ హెల్త్ కూడా మెరుగుపడుతుంది. వాములోని గుణాలు ఛాతీలో మంటను తగ్గించడంలో సహాయపడతాయి. యాసిడ్ రిఫ్లెక్స్ ఏర్పడకుండా కాపాడుతాయి. ఇక యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు సమృద్ధిగా ఉంటాయి. వామును తీసుకుంటే మోకాల నొప్పులు, వాపులు వంటి బాధలు ఉండవు. ఆర్థరైటిస్ కూడా అద్భుతంగా పనిచేస్తుంది.